Hello friends, welcome to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి baby food, instant baby food friends. ఎందుకంటే మనం ఎక్కడైనా ట్రావెలింగ్ చేసేటప్పుడు పిల్లలకి ఏం పెట్టాలని తెలియక తికమక పడిపోతుంటాము. ఎందుకంటే 6 మంత్స్ బేబీ ఆన్వర్డ్స్ మనము సాలిడ్ ఫుడ్సే పెట్టాలి కాబట్టి నేను మా బేబీకి అయితే ఇదే పెడతాను ఎక్కడైనా ట్రావెలింగ్ వెళ్ళేటప్పుడు. అలాగే ఒక 2-3 అవర్స్ వరకు వాళ్ళకి స్టమక్ ఫుల్గా ఉంటుంది, వాళ్ళు అస్సలు ఏడవరు. కావాల్సిన పదార్థాలు చూసేద్దామా? అటుకులు ఒక కప్పు తీసుకున్నాను, శనగలు హాఫ్ కప్ తీసుకున్నాను. అలాగే వాళ్ళ బ్రెయిన్ షార్ప్గా ఉండాలి కాబట్టి వాల్నట్, బాదం, క్యాష్యూనట్, అలాగే వాళ్ళ ఎముకలు స్ట్రాంగ్గా ఉండడానికి 1 టీ స్పూన్ నువ్వులు కూడా తీసుకున్నాను. ఇప్పుడు 1 బై 1 వేయించుకుందాం. అటుకులు బాగా వేడెక్కే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు బాండ్లీ పెట్టి స్టవ్ ఆన్ చేసుకుందాం. బాండ్లీ వేడెక్కాక అటుకులు వేసుకుందాం. అటుకులు ఒక కప్పు వేయించుకుంటున్నా. వేయించేటప్పుడు లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి. మళ్ళీ హై ఫ్లేమ్ పెట్టామంటే మళ్ళీ ఎక్కువ మాడిపోతుంది. అటుకులు వేగిపోయాయి ఫ్రెండ్స్. ఇప్పుడు శనగలు కూడా వేయించుకుందాం. శనగలు కూడా పచ్చి వాసన పోయేంత వరకు కాసేపు ఒక 5 to 10 seconds వేయించుకుందాం. వాటితో పాటే డ్రై ఫ్రూట్స్ కూడా వేసేస్తున్నాను. వాల్నట్, బాదం, క్యాషూ నట్స్ కూడా. శనగలు పక్కకు తీసుకునేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి నువ్వులు వేయించుకుందాం. ఎందుకంటే బాండ్లీ వేడి ఉంటుంది కాబట్టి ఆ వేడికే సరిపోతుంది. చూసారా, స్టవ్ ఆఫ్ చేసేసి ఆ వేడికే, బాండ్లీ వేడికే కలర్ కూడా తిరిగాయి. ఇప్పుడు వేరొక ప్లేట్లోకి తీసుకునేస్తాం. అంతే ఫ్రెండ్స్, ఇది కాసేపు చల్లారాక మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ జార్లోకి తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం మెత్తగా అయ్యేటట్లు, మరీ సాఫ్ట్గా లేకుండా సాఫ్ట్గా. పౌడర్ అయిపోయింది ఫ్రెండ్స్. మరీ సాఫ్ట్గా లేకుండా ఇలా, మరీ బరక బరక ఉండకూడదు, మరీ సాఫ్ట్ ఉండకూడదు. ఇప్పుడు హాట్ వాటర్ పెట్టుకుందాం. ఇక్కడ 1 గ్లాస్ వాటర్ వేసి హీట్ చేస్తున్నాను. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ పౌడర్ తీసుకుందాం. ఇందులోనే కాచి పెట్టుకున్న హాట్ వాటర్ వేసుకొని ఉంటలు లేకుండా కలుపుకుందాం, కాస్త కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ. అంతే friends, instant baby food recipe ready అయిపోయింది. మీకు నచ్చినట్లయితే please share, subscribe my channel, comments చేయడం మర్చిపోకండి.